హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకు సమ్మర్ అనగానే గుర్తుకొచ్చేది mangoes. mangoes మనం జ్యూస్ చేసుకుంటాం, ఎస్పెషల్లీ మనం ఆవకాయ పెట్టుకుంటాము. ఆవకాయ అంటే ఒక ఎమోషన్, ఎంత బాగుంటుంది కదా అసలు. వేడి వేడి అన్నం, ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ వేసుకొని తింటే అసలు ఎంత టేస్టీగా ఉంటుంది కదా. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను ఆవకాయ చేయడం. ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేదు, మా అమ్మ మా అత్తమ్మ వాళ్ళే చేసి పంపించేవాళ్ళు. ఈసారి నేనే ట్రై చేద్దామని నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. మా అమ్మకు అడిగాను ఎలా చేయాలి అని. అలాగే నేను అమ్మ చేతి వంట సిస్టర్ ఉంటుంది కదా, ఆ సిస్టర్ వీడియో కూడా చూశాను. నేను ముందు రోజే ఆవాలు, మెంతులు, అలాగే కల్లుప్పు తీసుకొచ్చుకున్నాము. అవి ఒక 2 అవర్స్ అలా ఎండలో పెట్టాను, ఎందుకంటే తడిగా ఉంటే ఆవకాయ అనేది పాడవుతుంది. mangoes కూడా ముందు రోజు నైటే వాటర్లో వేసి నానబెట్టాను. నైట్ మొత్తం నానబెట్టాను. మార్నింగ్ లేచి బాగా కడిగి తూడ్చి అప్పుడు ముక్కలుగా కట్ చేయించాము. నేను ఒక 8 mangoes తీసుకున్నాను అంతే. ఫస్ట్ టైం కదా ఎలా వస్తుందో అని నేను ఒక 8 mangoes తీసుకొని ఆవకాయ అనేది ప్రిపేర్ చేశాను. చాలా కష్టం అనిపిస్తుంది చూడడానికి, ఆవకాయ పెట్టడం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కానీ చాలా సింపుల్ అండి. తర్వాత అవన్నీ ఎండలో నుంచి తీసి తర్వాత మిక్సీ చేసుకున్నా. అలాగే mangoes కూడా కట్ చేయించిన తర్వాత వాటర్ లేకుండా తడిగా లేకుండా ఒక కాటన్ క్లాత్తో తుడిచి నేను ఫ్యాన్ గాలికి పెట్టాను. ఫస్ట్ మనం mangoes ను కొలుచుకోవాలి ఎన్ని ఉన్నాయని. సేమ్ సైజు ఉన్న గిన్నె తీసుకోవాలి, మొత్తం సేమ్ సైజు ఉండాలి కింద నుంచి పై వరకు. ఆ గిన్నెతో 4 గిన్నెలు అయ్యేలాగా చూసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్ ఆవకాయ వస్తుంది. అలాగే మన కొలతలు కూడా ఈజీగా ఉంటుంది, ఎంత వేయాలి కారపొడి, సాల్ట్ కానీ ఆవాల పొడి అలా. ఫస్ట్ ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి, ఆవాలు అండ్ మెంతులు, సాల్టు. మనం మామిడికాయ ముక్కలు దేంతో కొలిచామో దాంతోనే మనం కారం కానీ ఆవపొడి కానీ సాల్ట్ కానీ మెంతి పొడి కానీ దాంతోనే కొలుచుకొని వేస్తే అప్పుడు 4 గిన్నెల మామిడికాయ ముక్కలకు మనం ఒక గిన్నె కారపొడి వేసుకోవాలి. అలాగే మనం సగం గిన్నె ఆవాల పొడి వేసుకోవాలి. చాలామంది ఎక్కువ ఇష్టపడరు ఆవాల పొడి, వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, కొంచెం, మరీ తక్కువ కాదు. హాఫ్ బౌలు మనం ఆవాల పొడి వేసుకోవాలి. తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయద్దు, మెంతి పొడి చేదైపోతుంది. చూడడానికి చాలా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది కానీ చాలా ఈజీ ప్రాసెస్, కలిపేసుకోవడమే అంతేగాని కొంచెం ఎండబెట్టి మిక్సీ బట్టి అలా కొంచెం ఇబ్బంది, కానీ చాలా ఈజీ. నేనైతే చాలా కష్టం అనుకున్నా.
మా అమ్మ పెట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండి పెట్టేది, అసలు ఏం ముట్టనివ్వకుండే, ఇది తడవుతుంది అది తడవుతుంది అని చెప్పేది. నేను చాలా పెద్ద ప్రాసెస్ అనుకున్నా, కానీ నేను చేస్తే అనిపించింది ఇంత ఈజీనా అని. కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు, తడి అలా తగలద్దు, ఎందుకంటే తడి తగిలితే ఆవకాయ పాడవుతుంది. తర్వాత సాల్ట్ కూడా వేసుకొని మనం కలుపుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి, ఒక 15 to 20 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కలపాలి దాన్ని. తర్వాత నేనైతే పల్లి నూనె వాడుతున్నాను. ఇవన్నీ పచ్చి పల్లి నూనె అండి, వేడి చేయలేదు. ఇది 1 kg ఉంది. ఒక గిన్నె మనం దేంతో మామిడికాయ ముక్కలు కొలిసామో ఆ గిన్నెలోనే ఒక గిన్నెడు పల్లి నూనె తీసుకొని 2 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని ఈ ముక్కలకు పట్టియాలి. ఎందుకంటే ముక్క చాలా డేస్ అయినా మెత్తగా కాదంట. నేను మా అమ్మ దగ్గర చూసి అలాగే ఆ సిస్టర్ని చూసి చేస్తున్నా. చూద్దాం మరి ఎలా వస్తుందో నా ఆవకాయ. ఫస్ట్ టైం చేస్తున్నా నేనైతే. మీరు ఎప్పుడైనా చేసారా కమెంట్ చేయండి. ఆవకాయ ఇలా కలుపుకోవాలి మనం, నూనె పోసాం కదా, కలుపుకున్న తర్వాత మనం ఆ మామిడికాయ ముక్కలు అనేది ఈ కారం పొడిలో పోస్తే అంతే, బాగా కలుపుకోవాలి. కారం పొడిలో వేసి మనం వేసాం కదా ఆవపొడి, మెంతు పొడి, సాల్టు, కారం, అలాగే వెల్లుల్లి, అలాగే ఆయిల్ సరిపోకపోతే మనం ఆయిల్ అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలి. నేనైతే ఒక 1 kg oil వేసాను, పల్లి నూనె. నేను అన్ని పచ్చి వాడాను, ఏది కూడా వేయించి అలా పొడి చేయలేదు. పచ్చి పల్లి నూనె, పచ్చి ఆవాలు అలానే వాడాను. ఇంతేనండి సింపుల్ ఆవకాయ పెట్టడం. నేను ఎంతో కష్టం అనుకున్నా, మీరు ఏమంటారు, ఈజీనా కష్టమా కమెంట్ చేయండి. చూడండి ఎంత ఐసీగా కనిపిస్తుందో. ఒక డబ్బాలో కానీ ఒక జార్లో కానీ వేసుకోవాలి. గట్టిగా క్యాప్ పెట్టుకొని మనం ఒక 3 డేస్ వరకు టచ్ చేయొద్దు, దాన్ని టచ్ చేయని దగ్గర పెట్టుకోవాలి. ఒక 3 డేస్ తర్వాత మనం ఓపెన్ చేయాలి. అప్పుడు బురుగు అలా వస్తే పాడైనట్టు, అలా కాకుండా ఆయిల్ పైకి తేలి వస్తే చాలా బాగున్నట్టు. నేను 3 డేస్ తర్వాత చూశాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ టైం అయినా చాలా బాగుందండి. కొంచెం సాల్ట్ తక్కువైనట్టు అనిపించింది మాకైతే. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఆయిల్ లేకపోయినా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం చేసిన నాకైతే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి.